Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మీకు కట్ వర్క్ ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తానండి. బ్లౌజ్కి ఇది కట్ వర్క్ అనేది ఇలా క్యాన్వర్స్ అనేది తీసుకోవాలండి. తీసుకొని ఒక బాటిల్ది క్యాప్ తీసుకున్నానండి తీసుకున్నానండి నేను రౌండ్ షేప్ రానికి. ఫస్ట్ ఇక్కడ మధ్యలో గల్లకాడ పెట్టుకున్నానండి. ఈ విధంగా హాఫే చేసుకోవాలి. హాఫ్ చేసుకొని మిగతావన్నీ ఇలా రౌండ్గా చేసుకుంటూ పోవాలండి. ఈ విధంగా గీసుకుంటూ పోతే మనకు సింపుల్గా కట్ వర్క్ డిజైన్ అనేది కటింగ్ చేయడానికి ఈజీగా ఉంటుందండి. డైరెక్ట్ మనం బ్లౌజ్ మీద ఎప్పుడు కానీ కట్ చేయొద్దండి. అలా కట్ చేసినట్టయితే మనకు డిజైన్ అనేది పర్ఫెక్ట్గా రాదు. ఇలా దేని మీద ఫస్ట్ గీసుకున్న తర్వాత క్యాన్వాస్ అయితే కంపల్సరీ వేయాలండి. అలా వేస్తేనే గల్ల అనేది స్టిఫ్గా ఉంటుంది, లేదంటే ఉండదు. ఇలా మనము గీసుకోవాలి. ఇలా మనము గల్ల ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడి వరకు ఈ విధంగానే గీసుకోవాలండి. ఈ విధంగా గీసుకున్న తర్వాత మనము ఏ విధంగా అయితే గీసుకున్నామో అదే అదే షేప్ వచ్చే విధంగా మనం కటింగ్ అనేది చేసుకోవాలండి. ఈ విధంగా నెమ్మదిగా కటింగ్ అనేది చేసుకోవాలి. కొంచెం తొందరపడి అటు ఇటు చేసిన డిజైన్ మొత్తం వేస్ట్ అయిపోతుందండి. మనం ఎంత నెమ్మదిగా చేస్తే ఫినిషింగ్ అనేది అంత నీ నీట్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, నేను ఎలా అయితే కట్ చేస్తున్నానో అదే విధంగా కట్ చేసుకోండి. కొత్త వారికైనా సింపుల్గా అయిపోతుందండి. మనం బొటిక్ స్టైల్లో వస్తుందండి కట్ వర్క్ అనేది. మనం ఈ విధంగా అయితే కుట్టినట్టయితే కస్టమర్స్ మనల్ని కాదని ఇంకెక్కడికి వెళ్ళరండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. తక్కువ డబ్బుల్లో ఇలా మనం కుడుతున్నామంటే ఎవరైనా సరే మనల్ని కాదని వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళనే వెళ్ళరు అసలు.
ఈ విధంగా డిజైన్ అనేది కట్ చేసుకోవాలండి. చూసారు కదా, మొత్తం డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుందండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇంతే అండి. Thank you, bye అందరికీ.